అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సహకారంతో రామకృష్ణ పరమహంస హాస్పిటల్ వారు ఆదివారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని కాకినాడ జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి పెంటకోట మోహన్, మాజీ జెడ్పీటీసీ జ్యోతుల పెద్దబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా పెంటకోట మోహన్ మీడియాతో మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి సభ్యులు ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, శరీర అవయవాలలో అన్నింటికంటే కన్ను ఎంతో ముఖ్యమైనదని, దానిని భద్రంగా చూసుకోవాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో తాళ్ళూరి గొల్లాజీరావు, పెంటకోట శ్రీధర్, నూకతాటి ఈశ్వరరావు, పెద్దిరెడ్డి దుర్గారావు, పెంటకోట ప్రసాద్, పెండియాల రాజు, వరపుల నాగేశ్వరరావు, పంతం పెదకాపు, బొరుసు సురేష్, కంటి వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో వివేకానంద సేవా సమితి వారి ద్వారా I camp నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ I camp Mairala Nageswararao గారి ఆధ్వర్యంలో వివేకానంద సేవా సమితి వారు గతంలో కూడా లింగంపర్తి గ్రామంలో పలు సందర్భాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. మరి అన్నింటికన్నా కూడా మానవునికి నయనం ప్రధానం, కళ్ళు అనేవి చాలా కీలకమైనవి. మరి చాలామంది కాట్రాక్ట్ వాటితో ఇబ్బంది పడటం జరుగుతుంది. అలాగే మరి కళ్ళకు సంబంధించి ఏమైతే ఉందో ప్రధానంగానే ఈరోజు ఇక్కడ పరీక్షలు చేసి అందులో ఎవరికన్నా కళ్ళజోళ్ళు పడితే కళ్ళజోళ్ళు ఇప్పించడం, అలాగే ఎవరికన్నా క్యాటరాక్ట్ వల్ల ఆపరేషన్లు జరిగితే ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఈ శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ నేత్ర వైద్యశాల ద్వారా వాళ్ళకి ఆపరేషన్ చేయించడం, ఈ కార్యక్రమం అంతా కూడా వివేకానంద సేవా సమితి వారి ద్వారా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఎవరన్నా వాళ్ళ కళ్ళు దానం చేయాలనుకుంటే వాళ్ళ మరణానంతరం కూడా మరి కళ్ళు తిరిగి ఇతరులకి చూపులు కల్పించేటటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది ఈ మరణానంతరం కూడా మనం ఈ రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ నేత్రాలయం నేత్రాలయం వారికి మనం దీక్ష ద్వారా తెలియజేస్తే వాళ్ళు వచ్చి ఆ ప్రాసెస్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం కల్పించిన అందరికీ thank you.
నమస్కారం. ఈరోజు మరి స్వామి వివేకానంద ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వరి రామకృష్ణ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కంటి వైద్య చికిత్సా శిబిరం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. లింగంపర్తి గ్రామం, ఏలేశ్వరం మండలం, సుబ్బారావు కాలనీలో ఈ యొక్క కంటి వైద్య చికిత్సా శిబిరం ఏర్పాటు చేశాం. మరి చాలామంది వచ్చి మరి వారి యొక్క కంటి చూపును గురించి పరీక్షించుకొని చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మరి ఈ యొక్క హాస్పిటల్ సిబ్బంది కూడా మనకు ఎంతగానో సహకరించారు. అలాగే స్వామి వివేకానంద సేవా సంస్థ ద్వారా అనేక మందికి అనేక గ్రామాల్లో ఈ యొక్క మరి ఆపరేషన్లో చికిత్స శిబిరాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ప్రతి ఆరు నెలలకు ఒకసారి మీ కంటి వైద్యాన్ని ఒకసారి మీ కంటి చూపుని ఎలా ఉందో పరీక్షించుకోవడం అనేది చేయవలసిందిగా కోరుతున్నాం. మరి అవయవాలన్నింటిలో కూడా నేత్రం, ఈ కన్ను చాలా ముఖ్యమైనది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా సేవా సంస్థ ద్వారా మీ యొక్క కంటి వైద్య పరీక్షను చూపించుకొని మరి చికిత్స చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి సంస్థ డైరెక్టర్ చైర్మన్ గారు మైరేల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చి కళ్ళజోళ్ళు వేయించుకునేవారు, అలాగే ఆపరేషన్లు చేయించుకునేవారు కూడా మరి ఎంతో సంతోషిస్తున్నారు. కాబట్టి ఈ చికిత్స శిబిరం అనంతరం ఆపరేషన్ చేయించుకున్న వారిని మరి హాస్పిటల్ సిబ్బంది లయన్స్ క్లబ్ వారు తీసుకెళ్లి వారే ఆపరేషన్ చేయించి తీసుకుని రావడానికి ఏర్పాటు చేశారు. కాబట్టి మేమందరం కూడా ఈ సేవా సంస్థ ద్వారా ఎంతో సంతోషిస్తున్నాం. అందరికీ నమస్కారం.